రేణు దేశాయ్ తెలుగు నేలను విడిచిపెట్టినా తెలుగింటితో ఉన్న బంధాన్ని, అనుబంధాన్ని విడిచిపెట్టలేదు. తన ప్రేమని, అభిమానాన్ని తరచుగా ప్రకటిస్తూనే ఉంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే రేణు దేశాయ్ ధర్మం గురించి, పలు సమస్యల గురించి ప్రస్తావిస్తూ వార్తల్లో నిలుస్తోంది. తాజాగా రేణు దేశాయ్ ఓ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూలో అనేక ఆసక్తికరమైన అంశాలు ప్రేక్షకులతో పంచుకున్నారు. ఈ సందర్భంగా తనయుడు అకీరా నందన్ పవన్ కళ్యాణ్తో కలిసి ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్లిన విషయం గురించి మాట్లాడింది. పురాతన ఆధ్యాత్మిక క్షేత్రం వారణాసికి అకీరా, ఆద్యాతో కలిసి రేణు దేశాయ్ వెళ్లిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి అకీరాకు ఆధ్యాత్మికత వైపు ఆసక్తి పెరిగింది. ఆలయాలను సందర్శించడంపై ఇష్టం పెరిగింది. దీంతో పవన్ కళ్యాణ్ కుంభమేళాలో పాల్గొనేందుకు ప్రయాగ్రాజ్ వెళ్తున్నా అన్నారని తనతో అకీరా చెప్పాడు. అప్పుడు నువ్వు కూడా నాన్నతో కలిసి వెళ్ళు, అక్కడ నీ ప్రయాణం ఈజీగా ఉంటుందని చెప్పాను. కావాలంటే మళ్ళీ మనం అందరం కుంభమేళాకు వెళ్దాం అని చెప్పినట్లు గుర్తు చేసుకుంది రేణు. అంతేకాదు, ఇటీవల తమిళనాడు, కేరళలో వివిధ ఆలయాలకు పవన్ కళ్యాణ్ వెళ్తున్న సమయంలో అకీరా వెళ్తాను అంటే సరే అని అన్నా. ఎందుకంటే పవన్ మంచి తండ్రి, తన పిల్లలను ఎంత ప్రేమగా కేరింగ్గా చూసుకుంటారు కనుక తండ్రి దగ్గరకు పిల్లలు వెళ్తా అంటే నేను వద్దు అని ఎందుకంటాను, వెళ్ళమనే చెబుతాను అని పవన్పై ప్రశంసల వర్షం కురిపించింది రేణు. తండ్రి పిల్లలు ఎప్పుడూ కలిసే ఉండాలని, ఆయనతో పిల్లలు కలవడం తనకు ఓకే అని చెప్పింది రేణు దేశాయ్.